ఈరోజు కుందుర్పి గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి రథోత్సవము ప్రతి సంవత్సరము ఆనవాయితీగా జరిగేటువంటి ఈ రథోత్సవంలో ఈరోజు ఏడు రోజుల రోజు ఏడు రోజుల పాటు జరిగే రథోత్సవంలో చివరి రోజున దిగ్విజయంగా ఉట్లమాన ఎక్కడం జరిగింది. బోయ అవే చక్రస్నానము, అదేవిధంగా రథోత్సవము, చక్రస్నానము తిరుపతిలో ఏ విధంగా జరిగితే ఆ విధంగా ఏడు రోజుల కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలతో ఈరోజు దిగ్విజయము దిగ్విజయంగా జరగడం జరిగింది.
అలాగే చక్రస్నానం.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జై శ్రీరామ్.
ఈరోజు ఈరోజు రాత్రికి పది గంటలకు పన్నెండు మంగళారతులు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క మంగళారతిలో ఈ దైవ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ భగవంతుని ఆశీస్సులు పొందాలని తెలియజేస్తున్నాము.
ఇది జానపద కళల్లో ఇది కూడా ఒకటి. దగ్గరికి రా. జానపద కళల్లో ఇది కూడా ఒకటి. దీన్ని ఉట్లమాన అని పిలుస్తారు. ఇది పురాతనమైనటువంటి ఆది నుంచి మా గ్రామంలో ఈ వేడుక వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవం జరిగిన ప్రతిసారి మరి మూడవ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంటుంది. ఇందులో ఒక తెగకు సంబంధించిన వాళ్ళే పాల్గొనడానికి అర్హులుగా ఉంటారు. పక్క పంచాయతీ వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది గ్రామంలో. ఇది మరి ఎవరైతే అధిరోహిస్తారో వాళ్ళని విజేతగా ప్రకటించి వాళ్ళు ఈ ఊర్లో ఉన్నటువంటి చిన్న చిన్న దుకాణాలు లేదా ఒక రకమైనటువంటి అధికారులు వాళ్ళందరి దగ్గర చిన్న చిన్న కానుకలు తీసుకుని మరి స్వామివారికి అర్పించినటువంటి వస్త్రాలని వాళ్ళు సొంతం చేసుకుంటారు ఈ కార్యక్రమంలో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు మా ఊర్లో శ్రీ లక్ష్మీ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా ఈరోజు ఉట్లమానం ఉంది. ఈ ఉట్లమాని పరిస్థితి ఈరోజు అంగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. యువకులందరూ పోటీ పడుతున్నారు. కాబట్టి ప్రజలందరూ వీక్షించి ఆనంద పరవశాలు చెందాలని, అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కృపాకటాక్షం అందరూ ప్రజల పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేది దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చినంట.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు,
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు,
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు, ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు, ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
చేయి చేయి కలిపినారు, రథములే లాగినారు.
చేయి చేయి కలిపినారు, రథమునే లాగినారు.
గోవింద నామస్మరణ మారుమోగ వీధులంట.
గోవింద నామస్మరణ మారుమోగి వీధులంట.
చిన్న పెద్దలంతా కలిసి చిందులేసి ఆడినారు.
హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, బల బల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. ఘనమైన చరిత్ర గల్ల కుందుర్పి జాతర,
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర,
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత్ర గల్ల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కనులారా చూడాలి వేడుకైన జాతర.
హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ, ఓ, ఐ. ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించే,
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఊరంతా సంబరాలు ఉట్లమాన ఉత్సవాలు,
ఊరంతా సంబరాలు, ఉట్లమాను ఉత్సవాలు,
శాస్త్రీయ నృత్యాలు జానపదుల ఆటలెన్నో,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో,
అంగరంగ వైభవంగా జరిగేటి జాతర.
హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
అరే కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చేనంట.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ, ఓ,
అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, మంచు కన్న చల్లనైనా అందమైన నా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
ఏ దేశం వెళ్ళినా గాని ఎందు కాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఏ దేశం వెళ్ళినా గాని ఎందు కాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఎంత కమ్మనైనదమ్మ మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గాని నన్ను విడవదు మా ఊరు. అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గాని నన్ను విడవదు మా ఊరు. కన్న తల్లి లాంటిదేరా నా ఊరు, కళ్ళకపటం లేని మా ఊరు, కళ్ళకపటం లేని మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. సంధ్యవేళ అందమైన కోయిలమ్మల కిలకిలలు, పచ్చని పైరు పంటల అందమైన నా ఊరు. సంధ్యవేళ అందమైన కోయిలమ్మల కిలకిలలు, పచ్చని పైరు పంటల అందమైన నా ఊరు. మంచు కన్న చల్లనైన నా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
అక్కల పలకరింపు, అన్నోళ్ళ ఆదరింపు, తమ్ముళ్ళ పులకరింపు, చెల్లెమ్మల అన్న పిలుపు. అక్కల పలకరింపు, అన్నోళ్ళ ఆదరింపు, తమ్ముళ్ళ పులకరింపు, చెల్లెమ్మల అన్న పిలుపు, స్నేహితుల కలవరింపు మా ఊరు. స్వర్గము లాంటిదేర మా ఊరు, స్వర్గము లాంటిదేర మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
జై కట్టప్ప.
దేవుళ్ళ జాతరలెన్నో, ఉత్సవాల పండగలెన్నో, వెలుగు చూపిన వాళ్ళ పుట్టినరోజు పండగలెన్నో. దేవుళ్ళ జాతరలెన్నో, ఉత్సవాల పండగలెన్నో, వెలుగు చూపిన వాళ్ళ పుట్టినరోజు పండగలెన్నో. మా ఊరు ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం లక్ష్మీ వెంకటేశ్వరుల బ్రహ్మోత్సవం. కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, వెంకటేశ్వరుని జాతర.
దానికనే మేము ఉట్లమాని ఎక్కి నీళ్లు పోసేవాళ్ళు. లోడు వేసి ఆడ పోసే మమ్మల్ని పెట్టింటారు.
కుందుర్పి గ్రామంలో
దానికి అది మేమే పోసినాము, సంతోషంగా.
లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
మా పెద్దల కాలం నుంచి ఈ ఆచారం నడుస్తూ ఉంది. జై జై శ్రీరామ్.
ప్రతి ఏటా జరిగేది దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చెనంట.
కుందుర్పి గ్రామంలో జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ అరే ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు,
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు,
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు, ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు, ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
చేయి చేయి కలిపినారు, రథమునే లాగినారు.
చేయి చేయి కలిపినారు, రథమునే లాగినారు.
గోవింద నామస్మరణ మారుమోగ వీధులంట,
గోవింద నామస్మరణ మారుమోగే వీధులంట.
చిన్న పెద్దలంతా కలిసి చిందులేసి ఆడినారు.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
అరే కుందుర్పి గ్రామంలో జాతర, బల బల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. ఘనమైన చరిత గల్ల కుందుర్పి జాతర,
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర,
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
అరే ఘనమైన చరిత గల్ల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
ముక్తినిచ్చే లక్ష్మి వెంకటేశ్వరుని జాతర.
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కనులారా చూడాలి వేడుకైన జాతర.
హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించే,
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే
ఊరంతా సంబరాలు, ఉట్లమాన ఉత్సవాలు, శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో, అంగరంగ వైభవంగా జరిగేటి జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, బల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర, జనమంతా కలిసేటి రమ్యమైన జాతర. ఎన్నెన్నో మొక్కులతో
చెప్పండి చెప్పండి ఇంకోసారి గట్టిగా చెప్పాలి ఇంకా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా చెప్పమ్మా చెప్పండి.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ, ఓ,